మాట నిలబెట్టుకున్న మెగాస్టార్ వరుణవికి ఆర్థిక సహాయం ఎన్ని లక్షలు ఇచ్చారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇతరులకు సహాయం చేయడంలో మెగాస్టార్ Chiranjeevi అందరికన్నా ఒక మెట్టు ముందుంటారు. బ్లడ్ బ్యాంక్, I bank ద్వారా ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపిన Chiranjeevi వ్యక్తిగతంగానూ ఎంతో మందికి సహాయం చేశారు. కష్టాల్లో ఉన్న సినీ ప్రముఖులు, అభిమానులకు నేనున్నానంటూ అభయహస్తం అందించారు. తాజాగా మరోసారి తన గొప్ప మనసును చాటుకున్నారు Chiranjeevi. Saregamapa little champs show ద్వారా పరిచయమైన సింగర్ వరుణవికి తన వంతు సహాయం చేశారు Chiranjeevi. ఇటీవల వరుణవిని కలిశారు మెగాస్టార్. తన ఒడిలో పాపను కూర్చోబెట్టుకుని తన మాటలు, పాడిన పాటలు విని మురిసిపోయారు. ఇదే సందర్భంగా పుట్టుకతో అంధురాలైన వరుణవికి తన వంతు సహాయం చేస్తానని చిరు మాట ఇచ్చారు. ఇప్పుడు ఆ మాటను నిలబెట్టుకుంటూ తన వంతు సహాయాన్ని వెంటనే పంపించారు. Saregamapa little champs latest season grand ఫినాలేకు Chiranjeevi కూతురు సుష్మిత హాజరైంది. ఇదే సందర్భంగా ఆమె చేతుల మీదుగా వరుణవి ఫ్యామిలీకి ఐదు లక్షల చెక్కును ఇప్పించారు Chiranjeevi. Chiranjeevi పంపించిన డబ్బును వరుణవి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయబోతున్నట్లు సుష్మిత తెలిపారు. ఇక ఇచ్చిన మాట ప్రకారం తన కూతురు చేతుల మీదుగానే ఈ బహుమతిని Chiranjeevi పంపించారని అనిల్ రావిపూడి పేర్కొన్నారు. ఇందుకు సంబంధించిన ప్రోమో జీ తెలుగు తాజాగా రిలీజ్ చేసింది. Saregamapa little champs latest season grand finale ఈ శనివారం ప్రారంభం కాబోతుంది. ఇక సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ Chiranjeevi నటించిన లేటెస్ట్ మనశంకర వరప్రసాద్ గారు సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున ప్రేక్షకుల ముందుకు రానుంది. అనిల్ రావిపూడి తెరకెక్కించిన ఈ యాక్షన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్లో నయనతార హీరోయిన్గా నటించింది. విక్టరీ వెంకటేష్ మరో కీలక పాత్రలో మెరిశారని చెప్పాలి. ఈ స్టోరీలో Chiranjeevi గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ చేయండి. Thanks for watching. Thank you. Subscribe next video.